అనకాపల్లి జిల్లా అర్హులైన వికలాంగుల పెన్షన్లు కొనసాగించాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కలెక్టర్ అర్జీని సమర్పించారు. జిల్లాలోని అర్హులైన వికలాంగుల పింఛన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేయరాదు. ఒకవేళ ఇప్పటికే పింఛన్ల రద్దు నోటీసు ఇచ్చినట్లయితే సదర వికలాంగుల్ని ఇంటికే ప్రభుత్వ బృందం వెళ్లి తగు వివరాలు సేకరించి పింఛన్ కొనసాగించాలి. అర్హులైన వికలాంగులకు పాత స్లాబులోనే పింఛన్ డబ్బులు ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వికలాంగులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇప్పటికైనా సరిచేసి ఇంకా మన జిల్లాలో 33,000 పైన ఉన్నారు. అధికారులు అలాగే డాక్టర్లు కూడా సరైన అవగాహనతో పెన్షన్లు మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తున్న వాళ్ళని కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఆఫీసులో కూడా వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నాలు జరగడం నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం తెలుసు కదండి, ఇప్పుడే చెప్పాను. అర్హత ఉండి కూడా 80% సర్టిఫికెట్ ఉన్నా కూడా వాళ్ళకి కూడా కొంతమందికి శాశ్వత వికలాంగత ఉన్న వారికి కూడా టెంపరీ.
సార్, నా పేరు కుండల మంగండి. కుండల మంగండి. నాకు అసలు పైకి లెగలేనండి, లెగలేని పరిస్థితి అండి. అయినా సరే నాకు 75% వేసారండి. అసలు చిన్న సపోర్ట్ ఇచ్చినా సరే లెగలేనండి. నాకు 6,000 పెన్షన్ వస్తుందండి.
దీన్ని మాకు 15,000 రూపాయలు ఇవ్వాలి.
15 రూపాయల పెన్షన్ రావట్లేదండి. బ్రేక్ రావట్లేదండి.
చాలా దురదృష్టకరమైన రోజు, మానవ జాతి అంతా కూడా సిగ్గుపడే రోజు. ఎందుకంటే ఏ మనిషి పుట్టుకతోటి వికలాంగుడు అవ్వాలని కోరుకోరు. విధిరాత వల్ల దురదృష్టం కొలిది వాళ్ళ రాత బాగోక దివ్యాంగులుగా జన్మిస్తే వారి పట్ల ఏ ప్రభుత్వాలైనా సరే దయాగుణం ఉండాలి, మానవతా దృక్పథంతో వాళ్ళ గురించి ఆలోచన చేయాలి. ఈరోజు వాటికి తూట్లు పొడిచి ఆర్థిక భారం తగ్గించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక భారం తగ్గించుకోవడానికి ఈ దివ్యాంగుల తాలూకు పింఛన్లు ఎంచుకోవడం చాలా దురదృష్టకరం. ఆర్థిక భారం తగ్గించుకోవాలంటే చాలా మీకు ప్రభుత్వ పరంగా ఖర్చులు రకరకాలు ఉన్నాయి, ఏదో రూట్లో తగ్గించుకోవాలి తప్ప ఈ పింఛన్ మీదే వారు రోజువారీ జీవనశైలి ఆధారపడి కుటుంబాలకు భారమైనటువంటి వారు ఈ పింఛన్ ద్వారా కుటుంబానికి కొంత చేయూతనిచ్చి వీరిని కుటుంబంలోని సభ్యులు ఆ పింఛన్ కోసమే బాగా చూసుకునేటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళ రోజువారీ జీవన విధానం కానీ, వాళ్ళ ఆరోగ్య అవసరాల కోసం కానీ, వాళ్ళ ఆహారం కోసం కానీ, ఇతర సౌకర్యాల కోసం కానీ ఈ పింఛన్ మీద ఆధారపడుతున్నటువంటి ఈ రాష్ట్రంలో 8 లక్షల మంది, ఈ రాష్ట్రంలో 8 లక్షల మంది వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారు.
ఆ 8 లక్షల్లోని 1,00,000 మంది దివ్యాంగులకి ఈరోజు పెన్షన్ తొలగించడం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం.
అనకాపల్లి జిల్లా మాది, ఎస్రాయవరం మండలం. నేను మాకు ప్రభుత్వం అంతకుముందు మెడికల్ బోర్డు సర్టిఫికేట్ 88% ఉండగలిగి కూడా ఆ రోజు 2010లో 88% వికలాంగులను ఇచ్చారు మాకు. అయినా కాళ్ళు చచ్చిపడిపోయి మా కాళ్ళు చచ్చిపడిపోయి అయినా కాళ్ళు చచ్చిపడిపోయినా సరే సదరన్ సర్టిఫికేట్ రూపంగా మేము పెన్షన్లకు అర్హులయ్యాము. అర్హులైనప్పుడు కూడా ఇంటింటికి వచ్చి కూడా సర్టిఫికేట్లు తీసుకోవడం జరిగింది. కొద్దిమందికి పర్సంటేజ్ తగ్గించేసి ఆ వచ్చిన పెన్షన్ని తక్కువ శాతం చేయడం వల్ల మేము అనర్హుల కింద గుర్తించడం జరుగుతుంది. మాకు యథావిధిగా 15,000 రూపాయలు పెన్షన్ పొందుతున్నాము ఉన్నాము. సదరన్ సర్టిఫికేట్ల ద్వారా 88 సర్టిఫికేట్ల ద్వారా మా చచ్చిపడిపోయిన కాళ్ళు మళ్ళీ రమ్మంటే రావు. ఆ డాక్టర్లు పెద్ద మనసు తీసుకొని మాకు అన్యాయం చేశారో న్యాయం చేశారో తెలియదు, కానీ మేము రోడ్డు పడిన పరిస్థితి వచ్చింది. మా వికలాంగుల కుటుంబం అంతా వికలాంగుల కుటుంబానికి అందరికీ న్యాయం చేకూరుస్తారని యథావిధిగా ఎలాగున్న పెన్షన్లు కానీ ఎలాగున్న సర్టిఫికేట్లు కానీ మా చూసి మాకు న్యాయం చేకూరుస్తారని మా వికలాంగుల కుటుంబం తరపున అందరూ కూడా ఎవరైనా సరే ఒకవేళ ప్రెస్ వాళ్ళు కాదు ఎవరైనా సరే ఒకవేళ వచ్చిన ఎడల వాళ్ళని ఏదో కారణంగా ఏదో వంకబెట్టి వికలాంగులత్వం లేదు, వికలాంగులు కాదు అన్నట్టుగా మీడియా వరకు వస్తుంది. మా ఒకవేళ పెద్ద మనసు చేసుకొని మా వైపు మాట్లాడదారన్నా సరే ఏదో.
సోదరులారా, ఈరోజు మేము హ్యాండిక్యాప్డ్ వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిగా బుగుడి నూకప్పారావుగా మా యొక్క ఎన్పిఆర్డి రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీసులో మా యొక్క వికలాంగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం, అలాగే కలెక్టర్ గారికి మా యొక్క దివ్యాంగులు అర్హులైన అనర్హులైన దివ్యాంగులకి కూడా మేము నిజమైన దివ్యాంగులు అనర్హులుగా కేటాయించడం కూడా కంటికి కనువింపుగా కనపడేలాగా కలెక్టర్ గారికి చూపించడానికి కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడు చేయవలసింది అనర్హులు అనే వికలాంగులు సర్టిఫికేట్లు దొంగ సర్టిఫికేట్లు వచ్చి వారి పెన్షన్లు రద్దు చేస్తామని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క రీవెరిఫికేషన్లో భాగంగా 2014 నుంచి 2024 వరకు దొంగ సర్టిఫికెట్లు ఎక్కువ వచ్చి ఉన్నాయి. ఈ సర్టిఫికెట్లోనూ అర్హత లేకపోయినా దొంగ సర్టిఫికెట్లో పెన్షన్లు పొందుతున్నారని చెప్పారు. అందులో భాగంగా వికలాంగులందరినీ కూడా రీవెరిఫికేషన్లకు పిలవడం జరిగింది. అందులోనే రీవెరిఫికేషన్లో 2010వ సంవత్సరంలోనూ అప్పటి గవర్నమెంట్లు అధికారులు కూడా శాశ్వత వికలాంగులుగా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళని కూడా రీవెరిఫికేషన్లో చూపించడం జరిగింది. ఆ రీవెరిఫికేషన్లో కూడా నిజమైన అర్హులైన వికలాంగులకి కూడా నీకు సర్టిఫికేట్ ప్రాబ్లం ఉంది, మీకు పర్సంటేజ్ తక్కువ ఉంది, మీకు సర్టిఫికేట్ రాదు, మీకు 6,000 రాదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది.
గ్రామాలు చాలా మంది ఉన్నారు. రెండు కాళ్ళు కూర్చోడానికి కూడా నిలబడలేని వాళ్ళకి పెన్షన్ తీసి.
ఇందులో
అధికారులు మీరు గట్టిగా అధికారులు
మేడం మేడం ఇప్పుడు అదంతా చూడండి, ఈయన ఉన్నాడు. ఇది ఈ ఫోటో పెట్టి ఆల్రెడీ పెన్షన్ పోయినట్టు కళ్ళ ముందు కనపడుతూ కూడా
ఎంత అన్యాయం కళ్ళ ముందు కనపడుతుంది.
చెప్తాను చెప్తాను.
ఇది మొన్నే ఇచ్చింది మళ్ళీ. అంటే మనం ఈ పెన్షన్ తీసామని అంటే మరి
ఈడి పెన్షన్ తీసేయండి, ఎంతకంటే అన్యాయం ఏంటి? ఈ పెన్షన్ వాళ్ళకి కళ్ళు కనపడలేదా? చూసిన కళ్ళు కనపడలేదు, ఈ పెన్షన్ తీసేస్తారా?
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ పెన్షన్ తీసేయడం ఎలా ఉందనంటే అసలైన వికలాంగులు కళ్ళు కనపడలేని కాళ్ళు లేని వాళ్ళు అందరూ ఉంటే అన్ని అవయవాలు బాగున్న వాళ్ళు ఈ రోజు ఈ పెన్షన్లు తొలగించే పనికి పూనుకున్నారు.
మా కర్ర కింద కెట్టమ్మా, కర్ర కర్ర.
కాబట్టి అవయవాలు మీకు బాగాలేవా వీళ్ళకు బాగాలేవా అన్నది ఒకసారి కూటమి ప్రభుత్వం ఆలోచన చెయ్యాలి. ఎందుకనంటే ఈ రోజు ఓన్లీ మేము మీకు ఈ విషయాన్ని తెలియపరచడానికి మాత్రమే, జాతీయ హక్కుల నుంచి బుగుడు నూకప్పారావు గారు వచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయిన బొడ్డేడ ప్రసాద్ గారు, అనకాపల్లి యువజన విభాగ అధ్యక్షుడు జాజు రమేష్ గారు, మేము ఇక్కడికి రావడానికి కానీ ఓన్లీ ఇప్పుడు సంఘీభావం తెలియజేసాం. దీని మీద కానీ ప్రభుత్వం కానీ వెంటనే జీవో ఏదైతే పాస్ చేసిందో ఆ పాస్ అయిన జీవోని కానీ వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేసి వాళ్ళ తరపున వాళ్ళనే రోడ్డు మీద కూర్చోబెట్టి, ఎందుకంటే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఈ రోజు ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళు ప్రశాంతంగా ఇంటి దగ్గర ఉన్నారు. ఈ రోజు వాళ్ళు రోడ్ల పాలు చేసే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి కంపల్సరీగా వారికి సంఘీభావం తెలియజేస్తూ రాష్ట్రంలో 8 లక్షల మంది వీళ్ళు వికలాంగులు ఉంటే 1,00,000 మంది పైగా ఇందాక పెద్దలు బొడ్డేడ ప్రసాద్ గారు చెప్పినట్టు వీళ్ళ ఆదాయాన్ని సమకూర్చుకోవాలని అంటే వీళ్ళ మీద వీళ్ళ ప్రతాపం చూపించేది. మనం చెప్పేది ఇచ్చిన ఫేక్ సర్టిఫికేట్లు అన్ని వాళ్ళ ప్రభుత్వంలో వచ్చాయి, 2014 నుంచి 19 వరకు వచ్చాయి. ఈ రోజు మళ్ళీ ఆ వచ్చిన సర్టిఫికెట్లు ఫేక్ అని అంటే ఆ ప్రభుత్వం ఫేకా వీళ్ళు ఫేకా అన్నది ఒకసారి కళ్ళ ముందు ఇది కనబడుతుంది. కాబట్టి ఒకసారి మీరు పై అధికారిగా మీ అందరికీ ఈ రోజు మీ అందరూ కూడా సంఘీభావం వీళ్ళకి తెలియజేసి మీకు వినయపూర్వకంగా ఈ ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో మీకు ఇచ్చి వెళ్దామని చెప్పి వచ్చాము. ఇందులో మాత్రం ఏమాత్రం కానీ మీ చలనం లేకపోతే, ఈ ప్రభుత్వానికి కానీ చలనం లేకపోతే బాధితుల తరపు నుంచి.